అండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకనేసి అంటారేమో, ఎందుకంటే మన ప్రియా ఎలిమినేట్ అయిపోయింది కదా. సో ఇంకా ఏంటంటే దమ్ము శ్రీజ ఒకరు ఉన్నారండి. అంటే వీళ్ళు ఎలిమినేట్ ఎందుకు అయ్యారు అనేసి అంటే వాళ్ళ నోరేనండి. ప్రతి దాంట్లో కూడా ప్రియా తలదూరుస్తూ ఉంటుంది. బట్ మనం ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఆట గురించే చెప్తున్నాం తప్ప వేరే ఏమి లేదండి. సో మనకి ఇంకా ఆట పరంగా చూస్తే మనకి నిన్న బిగ్ బాస్ మన నాగార్జున సార్ అయితే వచ్చారండి. ఎవరెవరు ఎలిమినేషన్ ఎలిమినేషన్ అని మనం వీక్ మొత్తం ఎంతో ఎదురు చూస్తాం కదా. సో మొత్తానికైతే ప్రియా ఎలిమినేట్ అయిపోయింది. సో ఒక పక్క హ్యాపీగానే ఉందండి, ఎందుకంటే ఆమె శ్రీజ కలిపి over hyper over action చాలా ఎక్కువ అయిపోయిందండి. సో అందుకే మేబీ ప్రియాకి ఓట్లు తక్కువ వచ్చి ఉంటాయి. ఏదేమైనా కానీ ఎప్పుడో అందరూ వెళ్ళిపోవాల్సిన వాళ్ళేను, ఎప్పుడో ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వక తప్పదనమాట. బట్ నేను చాలా వీడియోస్లో చెప్పానండి, ప్రియా దమ్ము శ్రీజ ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతారన్నాను. ఎంత తొందరగా వెళ్ళిపోతుందని అనుకున్నాను. బట్ ఏంటంటే అందరూ కూడా ఎక్స్పెక్టేషన్ ఆశా షైని గారు వెళ్ళిపోతారు అనుకున్నారు. కానీ ఆశా షైని గారు చాలా తెలివిగా ఆడుతున్నారండి ఆట. ఫైనల్గా అయితే మన ప్రియా గారు అయితే వెళ్ళిపోవటం జరిగింది. నెక్స్ట్ దమ్ము శ్రీజ ఒకరు ఉన్నారనమాట. సో దమ్ము శ్రీజ కూడా చాలా వరకు తగ్గింది. దమ్ము శ్రీజ ఇప్పుడు కొంచెం తక్కువే మాట్లాడుతుంది, బట్ ఇంకా తగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే నోరు కన్నా గేమ్ మీద ఫోకస్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా అయితే ఆడియన్స్ మనం చూసే వాళ్ళకైతే మనకు అర్థమైపోయిద్దండి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్తగా ఒకరు వైల్డ్ కార్డ్ ద్వారా ఒకరు వచ్చారు కదా. సో ఆ మాట చూడాలన్నమాట. మొత్తానికి మనకి భయం భయంగా ఉండి సంజనా గారు ఎలిమినేట్ అయిపోయిద్ది అనుకున్నారు అందరూ కూడా. బట్ సంజనా గారిని కొంతమంది సీక్రెట్ రూమ్ లో పెట్టారని, కొంతమంది ఎలిమినేట్ అయిపోయింది సంజనా గారని, ఇలా చాలా చాలా రకాలుగా అన్నారు. కానీ మొత్తానికైతే సంజనా గారు ఎలిమినేషన్ అయితే అయిపోలేదండి. మనకి సస్పెన్స్ లాగా ఉందన్నమాట. ఇలాంటి సస్పెన్స్ మనం చాలా చూసాము బిగ్ బాస్. ఎందుకంటే బిగ్ బాస్ వాళ్ళకి బాస్ ఏమో కానీ ఆడియన్స్ బాస్ కాదు కదా. ఎందుకంటే లాస్ట్ టైము మన స్టేజ్ మీదకి ఈయన ఉన్నారు కదండి, ఆయన పేరేం పేరు, మనకి గడ్డమైన ఉన్నారు కదా, అబ్బా ఆయన పేరు రావట్లేదండి మనకి. ఆయన స్టేజ్ మీద పిలిచి ఆయన ఏంటంటే ఒక ఆయనకి సంబంధించింది ఏదో ఒక వస్తువు తీసుకొచ్చుకున్నారు కదా. ఆ వస్తువు తీసుకొచ్చుకుంటే అది ముఖ్యమా నీకు బిగ్ బాస్ ముఖ్యం అంటే నాకు ఇదే ముఖ్యం అంటే సరే మీరు అది కావాలంటే మీరు బయటకు వెళ్ళిపోవచ్చు అనేసి అన్నారు కదా భరణి గారు. సో భరణి గారు అది తీసుకొని వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ బిగ్ బాస్ పిలిచారనమాట. అంటే మనకు సస్పెన్స్ చేస్తున్నారు బిగ్ బాస్, అంత సీన్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చాలా మంది పంపించిన వాటిలో సెలెక్టెడ్ పీపుల్ కదా, మరి సెలెక్ట్ చేసిన వాళ్ళని స్టేజ్ దాకా పిలిచి ఎందుకు పంపిస్తారు, పంపించరు కదా. సో అది మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ భరణి గారిని వెళ్ళిపోమన్నారు, భరణి గారు వెళ్ళిపోయారు. సో మళ్ళీ రిటర్న్ వచ్చారనమాట. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే సేమ్ సంజనా గారి విషయంలోనే జరిగిందనమాట. ఎందుకంటే సంజనా గారు మిడ్ నైట్ ఎలిమినేట్ అనేసి సంజనా గారిని ఎలిమినేట్ చేశారు. ప్లస్ మళ్ళీ వచ్చారు సంజనా గారు, నాగార్జున గారు స్టేజ్ మీదకు వచ్చి కూడా మళ్ళీ సంజనా గారిని ఓకే అమ్మా నువ్వు ఇంకా విడిచిపెట్టి వెళ్ళిపోయే టైం వచ్చేసింది, ఎవరెవరు ఎలా ఉంటారు అని చెప్పమంటారు కదా. అలా చెప్పినప్పుడు ఇమాన్యుయల్ గారు ఎమోషనల్ అవటం ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం అనమాట. సో మొత్తానికి సంజనా గారు అయితే ఎలిమినేట్ అవ్వరండి. ఎందుకంటే కొంచెం ఆమెకి ఓటింగ్స్ ఎక్కువ, మనకి రేటింగ్లో ఎవరున్నారంటే సంజనా గారు కూడా బాగానే ఉన్నారు. సో ఆమెమి తక్కువేమి ఓటింగ్ అని కాదండి, ఆమెకి కూడా పర్వాలేదు, ఒక విధంగా బాగానే వస్తుంది. సో ఇంకా ఈ వీక్ చాలా మంది కూడా రీతు చౌదరి అనుకున్నారు. ఎందుకంటే కొంచెం రీతు చౌదరి గారి గురించి బయట ఒక న్యూస్ నడుస్తుంది కాబట్టి ఆమెని ఎలిమినేట్ అనుకున్నారు. కానీ అంత సీన్ లేదండి, అది వేరు ఇది వేరు. ఎందుకంటే ఆమెను సెలెక్ట్ చేసి బిగ్ బాస్ తీసుకున్నారు కానీ ఆమె పర్సనల్ వాళ్ళకి అవసరం లేదు కదా, ఎవరికి అవసరం ఉండదు. బట్ అది ఏంటంటే పబ్లిక్లోకి వచ్చి ఉంది కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నారే తప్ప ఆమె పర్సనల్కి ఎవరికి అవసరం ఉండదండి. అంత అవసరం కూడా ఎవరికి ఉండదు, తీసుకోకూడదు కూడా. పర్సనల్తో మనకు అనవసరం కదా. సో దాన్నమాట. సో కొంచెం నెగిటివ్ అయితే ఉంది దాని మీద. ఏంటంటే ఓట్లు ప్రభావం అనేది ఆమె మీద పడుతుంది అనమాట. సో చూద్దాం, ఎందుకంటే కొంచెం గ్లామర్గా ఉండిద్ది కాబట్టి అక్కడ ఆమె మోస్ట్లీ ఉండొచ్చు. పోతే నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేసి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అసలు మనం ఊహించిన విధంగా మన మర్యాద రామన్న గారు అయితే వెళ్ళిపోయారు కదండి. సో ఆయన ఎవరు ఊహించలేదు ఆయనకి వెళ్ళిపోతారని. ఎందుకంటే ఆయన కొంచెం కరెక్ట్గానే ఆడారు, పర్ఫెక్ట్గానే ఆడారు. బట్ ఓట్స్ అయితే రాలేదు కదా, ఎందుకంటే బిగ్ బాస్లో ఓటింగ్ ప్రకారమే తీసుకుంటారు కాబట్టి.
మర్యాద రామన్న గారికి అయితే ఓట్లు పడక పాపం పోయిన వారం ఎలిమినేట్ అయ్యారు. ఈ వారం వచ్చేసి ప్రియా గారు అయితే ఎలిమినేట్ అయ్యారు. చూద్దాం నెక్స్ట్ శ్రీజ కూడా కొంచెము, ఎందుకంటే ఆమె ఎలా మాట్లాడిద్దో ఏం చేసిద్దో మనం డైలీ చూస్తూనే ఉన్నామండి. అఫ్ కోర్స్ నేను అప్పుడప్పుడు చూడలేదు, నాకు టైం లేక చూడలేదండి. సో చూస్తూనే ఉన్నాను. బట్ ఏదో ఒక విధంగా అయితే నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళినా కానీ యూట్యూబ్లో చూసుకోవచ్చు కదా, చూస్తూనే ఉంటాను. బట్ నిన్న కూడా కొంచెం మాకైతే కరెంట్ లేదు, మిస్ అయిపోయామన్నమాట. సో ఫైనల్గా ఏంటంటే మన శివాజీ సార్ గారు అయితే వాళ్ళని ఇంటర్వ్యూ చేసే దాంట్లో చూశాను, ప్రియా అయితే ఎలిమినేట్ అయిపోయిందండి. బట్ ప్రియా మన అందరికీ తెలిసిందే కదా ప్రియా ఎలా ఉండిద్ది, అలానే మనకి ఆమె శ్రీజ, దమ్ము శ్రీజ ఎలా ఉండిద్ది మన అందరికి కూడా తెలిసిందే కాబట్టి. సో ఆమెకి ఓట్లు కూడా చాలా తక్కువే పడతాయి, ఎందుకంటే ఆమె కొంచెం అలానే ప్రవర్తించింది అనమాట. అన్నెసెసరీ దానికి ఇన్వాల్వ్ అవటము, ఆమెకి సంబంధం లేకపోయినా కానీ దాంట్లో తలదూర్చటము. ఆల్రెడీ లాస్ట్ వీక్ నాగార్జున సార్ చెప్పారు, ప్రతి దానికి చెయ్యి లేపి నాకు డౌట్ ఉంది, నాకు అది ఉంది ఇది ఉంది అని, ఎందుకమ్మా నీకు అన్ని డౌట్లు ఉంటాయని ఆల్రెడీ నాగార్జున సార్ అనటం కూడా జరిగింది. నువ్వు ప్రతి దాంట్లో వేలు పెడుతున్నావు, ప్రతి దాంట్లో ఎంటర్ అవుతున్నావు అని last week Nagarjuna sir already అన్నారు. సో ఇప్పుడు కూడా ఫైనల్గా బయటకి అయితే వెళ్ళిపోయింది అనమాట. అలానే ఆ ఇన్వాల్వ్మెంట్ అనేది ఆమె ప్రతి దాంట్లో చేస్తుంది. సో సంజన గారు ఎట్లా చేస్తున్నారు, సంజన గారు ఎలా ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇస్తున్నారు. అలానే ఆమె టీజింగ్ కూడా చేస్తున్నారు అనమాట, స్టూడెంట్స్ని కానీ టీజ్ చేసినట్లుగా. దమ్ము శ్రీజ ఈమె రెండు ఇద్దరు కలిసి ఇలా ఉండి ఇద్దరు కలిసి కూడా చాలా ఓవర్గా మేమే తోపులు, మేమే తురుములు, మేమే ఇది అది ఓది అన్నట్టుగా అంటే వాళ్ళ మీద కొంచెం ఈ ఎఫెక్ట్ పడింది అనమాట. ఏంటది, మనకి ముందు ఆల్రెడీ అగ్ని పరీక్షలో వచ్చారు కదా, ఆ ఎఫెక్ట్ తీసుకొని కొంచెం వాళ్ళు ఎక్కువ చేసినట్టు అనిపించింది, అందుకే ప్రియా అయితే వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ మనకి శ్రీజ ఉందన్నమాట. శ్రీజ కూడా ప్రతి దాంట్లో ఇలానే ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ తలదూస్తుంటే ఆమె కూడా తొందరలో వెళ్ళిపోయిద్దండి. సో మీలో ఎంతమందికి ప్రియా ఎలిమినేట్ అవటం కరెక్ట్ అని అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో.